హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజైతే నేను చపాతీలో కానీ నాన్లో కానీ లేదా జొన్న రొట్టెలో కానీ మనం చేసుకోవడానికి ఒక మంచి గ్రేవీ కర్రీని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. దానికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్, ఒక అర లీటర్ పాలనైతే నేను 2 నిమ్మకాయ చుక్కలేసి విరగొట్టుకున్నాను. కప్పు అంటే 3 ఉల్లిపాయ సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత సోయా ఒక గుప్పడి తీసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటా సాస్. టమాటాలని ప్యూరీ చేసుకున్నాను. సోయానేమో మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. కాచి పడినటువంటి పాలు ఒక చిన్న కప్పు తీసుకున్నాను. కొంచెంగా కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ముందుగా మనకి మెయిన్గా కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. దాంట్లో కొంచెంగా ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ ఆనియన్ని చక్కగా brown colour, light brown colour వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చిన్న స్పూన్ సాల్టు, కొంచెంగా పసుపు వేసుకున్నాం అనమాట. సాల్ట్ మనం లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలర్ రావాలి. లిడ్ పెట్టేసుకొని ఒక్క 3 మినిట్స్ అయితే చక్కగా వేపుకోవాలన్నమాట. ఎందుకంటే గ్రేవీకి ముందు మనకి మంచి టేస్ట్ ఇచ్చేది ఈ ఆనియన్స్ ద్వారానే వస్తుందన్నమాట. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే ఆ టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అందుకనే మీకు మరీ మరీ చెప్తున్నాను అనమాట. అవన్నీ వేగిని చూసారా. ఇప్పుడు నేను మామూలుగా నార్మల్గానే ఈ జీడిపప్పుని వేసేసాను. ఎటువంటి పేస్టు చేయలేదు. ఎందుకంటే గ్రేవీ అంతా కూడా మనకి థిక్గా ఉంటుంది కాబట్టి ఇవి తింటున్నప్పుడు మనకి చక్కగా చపాతీలోకి నాన్లోకి జీడిపప్పు పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పి నేనైతే ప్యూరీ చేయలేదు, డైరెక్ట్గా అలా వేసేసుకున్నాను అనమాట. వేసుకోకపోయినా కూడా బాగుంటుంది, కాకపోతే తింటే బాగుంటుందని చెప్పి వేసాను అనమాట. ఇప్పుడు చూసారా, ప్యూరీ చేసుకున్నటువంటి టమాటాని నేను దాంట్లో వేసేసాను అనమాట. మనం రెస్టారెంట్లో కొనుక్కున్నా తిన్నా కూడాను, లేదా బయట ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నా ఈ కర్రీ ఈజీగా 250-300 ఉంటుంది మనం బయట నుండి. ఇది మనం ఎటువంటి ఖర్చు లేకుండా ఓన్లీ ఒక పాల ప్యాకెట్ మన ఇంట్లో ఉంటే చాలండి, చక్కగా ఈజీగా ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఈజీగా సరిపోతుందన్నమాట కర్రీ అనేది. కరివేపాకు కూడా వేసాను, మంచి కలర్ వచ్చింది. ఇందాక మీకు మీల్ మేకర్ ఉంది చూసారా, ఆ మీల్ మేకర్ నేను తీసుకున్నానుగా ఒక కప్పు, దాన్ని మిక్సీలో వేసాను కదండి, దాన్ని కూడా వేసేసి చక్కగా అన్నిటినీ కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసేసాను అనమాట. ఇలా ఒక 1 మినిట్ కలిపితే సరిపోద్ది. ఇప్పుడు ఈ పనీర్ని కూడా ఒక కప్పు, అది హాఫ్ లీటర్ ప్యాకెట్ అనమాట, దాన్ని నేను నిమ్మ చుక్కలు వేసి విరగొట్టుకున్నాను, దాన్ని కూడా వేసేసి కలిపేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మనం లిడ్ పెట్టుకుంటే నేనైతే ఏదైతే వేసానో మసాలా అదంతా చక్కగా పడుతుంది అనమాట దానికి కలిపేసిన తర్వాత. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటానికి మనం కర్రీకి రెడీ చేసుకోవాలి. చూసారా, అవంతా దగ్గరికి వచ్చిన తర్వాత నేను 2 స్పూన్ల కారము, 1 స్పూన్ మసాలా పొడి, చూసారా, అవన్నీ వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి చక్కగా బాగా కలిపి కూర గ్రేవీ అంతా కూడా థిక్గా చక్కగా బాగుంటుంది. తర్వాత టమాటో కెచప్ ఇవన్నీ వేయాలి. ఎందుకు టమాటో కెచప్ వేస్తున్నానంటే ఆ టేస్ట్ అనేది మీకు లాస్ట్లో తిన్న తర్వాత మీరే కామెంట్ చేస్తారనమాట. ఆ గ్రేవీ అనేది రిచ్నెస్ రావడానికి పాలు, ఈ టమాటో కెచప్, ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ అనేది కూడా లాస్ట్లో నేను చూపిస్తాను, అది యాడ్ చేయాలి. ఆ టేస్ట్ అనేది మీకు చాలా ఎన్హాన్స్ అయ్యి చాలా చక్కగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మీకు చపాతీతో వాటి తింటే కనుక తెలుసుద్ది అనమాట. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసేసి అంతా కూడా కూర అంతా కూడా ఒకసారి మంచిగా బాగా కలిపేయాలండి. నా దగ్గర కొత్తిమీర అవైలబిలిటీ లేదు, కాకపోతే కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకుంటే కూర ఇంకా మంచిగా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా అందరూ వేసుకోండి. చూసారు, ఇప్పుడు అంతా కలిపాను. ఇదంతా ఓన్లీ థిక్ గ్రేవీలాగా ఉంది. ఇక్కడ ఎక్కడ పనీర్ అదంతా మీకు ముక్కలుగా కనపట్లేదు కదా, కానీ తిన్నప్పుడు చూడండి. ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. అంతా కలిపేసి మనం లిడ్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెం కర్రీ ఉడికిన తర్వాత ఒక స్పూన్ బటర్ వేసుకోవచ్చు, లేదా ఇప్పుడన్నా వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే కనుక లేదనమాట. చూసారా, నూనె అంతా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేశాను. చిన్న కప్పు కాచినటువంటి చిక్కటి పాలు అనమాట. ఇవి వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఒక స్పూను బటర్ వేసాను. ఇవన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి. బటర్ లేకపోతే మీరు ఒక స్పూన్ నెయ్యి కూడా చక్కగా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసిన తర్వాత కలిపి మళ్ళీ లిడ్ పెట్టేసుకుంటే కూర అండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చూసారా, అన్నీ అయిపోయిన తర్వాత ఆయిల్ అలా పైకి విడిచేయగానే చక్కగా మనకి గ్రేవీ రెడీ అయిపోయిందని అర్థం అనమాట. ఇవి మీరు నాన్లో కానీ బటర్ కానీ, కనీసం మనం ఉట్టిగా బయట నుంచి బ్రెడ్ తెచ్చుకుంటాం కదండి, సాఫ్ట్ బ్రెడ్, ఆ బ్రెడ్లో ముంచుకొని తిన్నా కూడా ఏమీ లేకపోయినా కూడా సూపర్గా ఉంటుంది. అసలు హడావడే పడక్కర్లేదనమాట. ఇప్పుడైతే నేనైతే పెనం పెట్టేశానండి. చపాతీ ఇది మల్టీగ్రెయిన్ ఆటానే వెంటనే కలిపేసుకొని వేసేసుకున్నాను. ఎక్కువగా నేనైతే మల్టీగ్రెయినే వాడతాను. తక్కువగా ఆయిల్ వేసేసి కొంచెం రెండు పక్కల లైట్గా కాల్చేసి వేసుకున్నాను. నాన్తో చేసినా కూడా అండి సూపర్గా ఉంటుంది. ఈసారి నేనైతే ఇంట్లో బటర్ నాన్కి పిండి అనేది ఎలా మిక్స్ చేయాలో నెక్స్ట్ ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. చపాతీలు వేసేసాను. ప్లేట్ అయితే రెడీ చేసేసుకున్నాను. కీర దోసకాయలు, తర్వాత క్యారెట్, ఆనియను, లెమన్తో ఒక్కసారి అయితే అందరూ టేస్ట్ చూడండి. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అంతా కూడా బౌల్లో వేసుకున్న తర్వాత పైన కొంచెంగా బటర్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది తినడానికి. చిన్నపిల్లలకైతే మీరు ఈ చపాతీని బటర్తోనే కాల్చొచ్చు అనమాట. ఒక్కసారి అయితే టేస్ట్ చూడండి, చాలా వెరైటీగా చాలా రిచ్గా ఉంటుంది కర్రీ అనేది. టేస్ట్ ఇచ్చేదల్లా కూడా మనకి చక్కగా ఆ టమాటో కెచప్ అనేది, ఈ చిక్కటి పాలు అనేది ఈ గ్రేవీకి మంచి రిచ్నెస్ ఇస్తుంది. అలాగే మనకి హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే చేసి కంపల్సరీగా మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చూడండి ఒకసారి ఇలా అయితే ఖచ్చితంగా మనం 2 తినేవాళ్ళు 3 చపాతీలు ఈజీగా తినేస్తారనమాట. అంత బాగుంటుంది. Thanks for watching.